Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ బోనాల పండుగ కాబట్టి మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళి అక్కడ నుండి అలాగే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ దగ్గరే మాకు పక్క విలేజ్. సో ఫస్ట్ చిలుకూరు టెంపుల్కి వెళ్ళేసి అక్కడ నుండి వెళ్తాము. అండ్ బాలాజీ టెంపుల్ని వీసా టెంపుల్ అని కూడా అంటారు. Let's go.
So start అయిపోయాము. ఇప్పుడైతే టైం 7 అవుతుంది. 1 అవర్ లోపే రీచ్ అయిపోతాం అక్కడికి. చాలా ఫ్రీక్వెంట్గా వెళ్ళే వాళ్ళము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే. పక్క విలేజే కాబట్టి చాలాసార్లు వెళ్ళే వాళ్ళము. వన్స్ ట్రాన్స్ఫర్ అయిన నుంచి మళ్ళీ మేము అక్కడ దర్శనం చేసుకోలేదు. కానీ హైదరాబాద్కి వచ్చి 1 ఇయర్ అవుతుంది, కానీ మళ్ళీ మేము ఇప్పుడు అసలు దర్శనమే చేసుకోలేదు. సో టోటల్ 5 ఇయర్స్ అవుతుంది. సో ఇవాళ వెళ్తున్నాము, చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఇవాళ బోనాల పండుగ కాబట్టి రష్ అయితే ఉండదని అనుకుంటున్నాము, చూడాలి.
టెంపుల్ చిలుకూరు బాలాజీ టెంపుల్ని వీసా టెంపుల్ అని కూడా అంటారు. మామూలుగా వీసాకి అప్లై చేసిన వాళ్ళు వచ్చి మొక్కులు మొక్కుకుంటారనమాట, వీసా రావాలని చెప్పి. అండ్ ఫైనల్గా వీసా వచ్చిన వాళ్ళు కూడా వచ్చి వీసా పూజ చేయించుకొని ఇక్కడ 108 ప్రదక్షిణాలు కూడా చేసి వెళ్తూ ఉంటారు.
ఎంటర్ అయిపోయాము. చిలుకూరు బాలాజీ రోడ్డు ఇదంతా. ఇక్కడ ఎంట్రన్స్లో పెద్ద శివలింగం పెట్టి అది మ్యూజియం లాగా పెట్టారనమాట. ఇది యాక్చువల్లీ మెయిన్ గేట్ అనమాట. ఇక్కడ నుండి డైరెక్ట్ గర్భగుడిలోకి మనకి కనిపిస్తుంది ఆ గేట్లో నుండి చూస్తే. అక్కడ నుండి కూడా దండం పెట్టుకుంటారు.
ఇక్కడ ఏమైందంటే మేము ఒక్క కొబ్బరికాయ 50 రూపాయలు 50 రూపీస్ పెట్టి తీసుకున్నాము. సో రెండు కొబ్బరికాయలకి 100 రూపీస్ పే చేసాము. పక్క షాప్లోనే మళ్ళీ కొంచెం ముందుకు రాగానే 30 రూపీస్కి ఒక కొబ్బరికాయ అమ్ముతున్నారనమాట. సో అదే వాళ్ళని అడుగుతున్నారు మా హస్బెండ్. లోపల శివాలయం కూడా ఉంటుంది కాబట్టి మనం 2 టెంకాయలు తీసుకోవాలి కంపల్సరీ. అండ్ వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పిస్తారనమాట. కంపల్సరీ తులసిమాల కూడా తీసుకోవాల్సిందే మనము. సో మనం కొబ్బరికాయలు తీసుకునే వాళ్ళ దగ్గర ఉంటాయి తులసిమాలలు, అక్కడ తీసుకోవచ్చు మనం కావాలంటే. ఇలా బొట్టు పెట్టించుకోవడం నాకు సెంటిమెంట్ అనమాట. ఇద్దరం కలిసి ఏ గుడికి వెళ్ళినా అలా పెట్టించుకోవడం ఇష్టం నాకు. సో ఇక్కడ నుండి ఇంకా ఫోన్స్ అన్నీ ఆఫ్ చేసేసేయాలి, ఫొటోస్ వీడియోస్ తీయకూడదని స్ట్రిక్ట్ రూల్ అనమాట. ఇది బయటికి వచ్చిన తర్వాత బయటికి రాగానే మనకి రైట్ సైడ్లో శివాలయం కనిపిస్తుంది. అప్పుడైతే మంచిగా లోపల నుండి దర్శనం చేసుకునే వాళ్ళం, ఇప్పుడైతే బయట నుండి దర్శనం చేపిస్తున్నారు. ఇంత తొందరగా దర్శనం అయిపోవడం అయితే మాకు ఫస్ట్ టైం. జనరల్గా ఫుల్ రష్ ఉంటుంది ఈ టెంపుల్లో, చాలా ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది. ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయి. ఈ షాప్స్లో మనకి పెన్స్, బుక్స్, పిల్లలు ఆడుకునే టాయ్స్ కూడా ఉంటాయి.
తెలుసా? ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చోవచ్చు కదా. రైట్ హ్యాండ్ రాదా నీకు తీసుకోనికి? లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటావు. ఇక్కడ చూడు శాండీ, శాండీ ఇక్కడ చూడు.
ఏయ్, నీకు ఇట్టెళ్ళారు వీళ్ళిద్దరు, నీకు ఇట్టెళ్ళారు వీళ్ళిద్దరు.
అంటే
నువ్వు ఏడుస్తావు కదా, సుసురు ఆడతాయా అని ఆడతాయి. నీళ్ళు అక్కడ పుసుకు.
ఏ నాకు ఏడుపు వస్తుంది, నాకు అసలు వాటరే రావు.
ఏడవాడు స్ట్రాంగ్ ఏడవాడు అని స్ట్రాంగ్ కానీ అలుగుతాడు.
ఈ వీడియో మొత్తంలో నేను మీకు కనిపించాను, ఎందుకంటే వీళ్ళని నన్ను వీడియో తీయమంటే తీయట్లే అని నేనే వీళ్ళని వీడియో తీస్తున్నా.
మళ్ళీ ఆగితే ఎక్కడ ఏం కొనమంటుందో అని చెప్పి మా హస్బెండ్ అయితే ముందు ముందే పరారైపోతున్నాడు. బ్యాంగిల్స్ అయితే చాలా వెరైటీస్ చాలా బాగుండే. నేను కూడా తీసుకున్నా కొన్ని బ్యాంగిల్స్. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాంగిల్స్ అయితే కొంటాను. చిన్నగా ఉన్నప్పుడు తీర్థయాత్రలు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళము. చాలా బాగా అనిపించేది అప్పుడైతే. మేము బోనాల పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పటి వరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe our channel. Next video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss to watch. Thank you for watching.